హాయ్ హలో, ఎలా ఉన్నారు? Welcome to my channel Sujiram world. Varalakshmi వ్రతం దగ్గరికి వచ్చేస్తుంది కదండి. ఈ వీడియోలో అమ్మవారిని సింపుల్గా ఒకే ఒక్క బ్లౌజ్ పీస్తో ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. అమ్మవారిని అందరూ అందంగా అలంకరించి పూజ చేయాలనుకుంటారు, కానీ అందరికీ వీలవ్వచ్చు, వీలు కాకపోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని చూసుకుని పూజకి అన్ని ఏర్పాట్లు చేయడం, లేదా ఇంట్లో ఇలా లేకపోయినా ప్రసాదాలు చేసే దగ్గరే సగం టైం అయిపోతుంది కదా. పూజ దగ్గరకు వచ్చేసరికి గాబరాగా అమ్మవారి శారీ డ్రేపింగ్ సరిగ్గా చేయలేము. కొంతమంది అమ్మవారిని అందంగా రెడీ చేయాలని ఉన్న టైం సరిపోదు. అలాంటి వాళ్ళు ఇలా సింపుల్గా కలసానికి ఒకే ఒక్క బ్లౌజ్ పీస్తో చీర కట్టి అమ్మవారిని అందంగా రెడీ చేసేయచ్చు. ఫస్ట్ అమ్మవారి ఆసనం కోసం నేను టీపాయ్పై వైట్ క్లాత్ వేసి ముందు వైపు క్లాత్ నేలకు తగిలేలా వేసి మిగిలిన క్లాత్ వెనక్కి వేసాను. అలాగే సైడ్స్ కూడా ముందు వైపు ఎంత హైట్ ఉంచామో ఆ హైట్లోనే క్లాత్ సైడ్కి పట్టుకుని టీపాయ్ పక్క నుండి వెనక్కి ఫోల్డ్ చేసి పిన్నీస్ పెట్టాను. ఇలా రెండు వైపులా పిన్నీసులు పెట్టి రెండు పిన్నీసులకు ఒక తాడు ముడివేశాను. ఇలా టీపాయికి కింద వైపు కూడా పిన్నీసులు పెట్టి దారం ముడివేస్తే క్లాత్ ఇంకా టైట్గా ఉంటుంది. అమ్మవారి ఆసనం రెడీ అయింది కదా, ఇప్పుడు అమ్మవారిని రెడీ చేసేద్దాం. బ్లౌజ్ పీస్తో అమ్మవారి శారీ డ్రేపింగ్ చేస్తున్నాం కాబట్టి బ్లౌజ్ పీసు ప్లెయిన్ కాకుండా పట్టుది కానీ బార్డర్ ఉన్నది కానీ డిజైన్ ఉన్నది కానీ తీసుకుంటే అమ్మవారు ఇంకా అందంగా కనిపిస్తారు. నేను బనారస్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. ఈ బ్లౌజ్ పీస్తో చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ ఫోల్డ్ చేయాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ పెడుతున్నాం కాబట్టి ఊడిపోకుండా క్లిప్స్ పెట్టుకుంటూ ఫోల్డ్ చేయాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టేటప్పుడు మ్యాక్సిమం బట్టల క్లిప్స్నే పెట్టుకోండి, లేదంటే క్లాత్ పాడవుతుంది పిన్నులతో అయితే. నేను తీసుకున్నది బనారస్ క్లాత్ కదా, అందుకని ఫ్రిల్స్ సరిగ్గా ఉన్నాయా లేదని చూసుకుంటున్నాను. అదే సాఫ్ట్గా ఉండే బ్లౌజ్ పీస్ అయితే ఇంకా ఫాస్ట్గా పెట్టేయచ్చు. బ్లౌజ్ పీస్ను ఇలా ఫోల్డ్ చేసామంటే శారీ డ్రేపింగ్ అయిపోయినట్టే. ఒక్క రెండు నిమిషాలు బ్లౌజు ఫోల్డ్ చేయడానికి కేటాయిస్తే చాలు. నాకు తెలిసి ఎంత టైం కూడా పట్టదేమో. అమ్మవారికి శారీ కట్టేంత టైం లేకపోయినా శారీ కట్టడం రాని కొత్త వాళ్ళైనా ఇలా ఈజీగా అందంగా అమ్మవారిని రెడీ చేసుకోండి. ఇలా బ్లౌజ్ అంతా ఫ్రిల్స్ పెట్టేశాను. మనం అమ్మవారి కలసానికి చీర కట్టుకుంటున్నాం కాబట్టి దీనికోసం ఒక చిన్న బిందె కానీ చెంబు కానీ తీసుకొని ఇందులో మీకు చూపించడానికి కాబట్టి నేను ఇందులో రైస్ వేశాను. అదే పూజకైతే ఇందులో వాటరు, కొంచెం పసుపు, కుంకుమ, కాయిను, పువ్వులు ఇలా వేస్తారు. ఇప్పుడు బిందె పైన కొబ్బరికాయ పెట్టి అమ్మవారి ఫేస్ను కలసంకి అటాచ్ చేసి బిందె అంచు కింద వైపు దారంతో కట్టుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బ్లౌజ్ పీస్ను కలసం పైనుండి కిందకు వేయాలి. బ్లౌజ్ పీస్కు రెండు వైపులా పెట్టిన క్లిప్స్ని తీసేసి ఇప్పుడు కలసం కనిపించకుండా రెండు వైపులా అంచులకు ఇలా పిన్నీస్ లోపల వైపు నుండి పెట్టుకోవాలి. ఇలా బ్లౌజ్ రెండు అంచులకు అమ్మవారి ఫేస్ కింద నుంచి పిన్నీస్ పెట్టుకున్నాక కుచ్చులన్నీ మంచిగా లైన్లో వచ్చేటట్టు సర్దుకోవాలి. అమ్మవారి అలంకరణకు అవసరమైన క్లిప్సు, పిన్స్, పూలమాలలు, నగలు ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా రెడీ చేసేయచ్చు. మనకు కూడా గాబరా ఉండదు పూజ చేసేటప్పుడు. ఈ వస్తువులన్నీ తీసి ఒక దగ్గర పెట్టుకోండి ముందు రోజే.
ఇప్పుడు కలసం అంచు దగ్గరకు అంటే అమ్మవారి ఫేస్ కింద నుంచి ఇలా దారం పెట్టి వెనక వైపు ముడి వేసుకోవాలి. ఇంకా ఫైనల్గా కుచ్చిళ్ళు మరొకసారి నీట్గా మంచిగా ఈక్వల్గా ఉండేటట్టు సర్దుకుంటే శారీ డ్రేపింగ్ అయిపోయినట్టే. పెద్దగా కాకపోయినా ఇలా సింపుల్గానైనా అమ్మవారిని రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకుంటే సింపుల్గా ఈజీగా అమ్మవారిని రెడీ చేసుకోవచ్చు, పెద్ద టైం కూడా అవసరం లేదు. నేనైతే లాస్ట్లో నగలు వేసి పూలతో అలంకరించిన తర్వాత చాలాసేపు అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోతాను, అంత కలగా ఉంటారు అమ్మవారు. ఇక్కడ నేను అమ్మవారి కలసం పైనుంచి బ్లౌజ్ పీస్ పెట్టాను కదా, అందుకని వెనక వైపు బ్లౌజ్ పీస్ కనిపించకుండా ఇలా పూలు పెడుతున్నాను. ఇప్పుడు మనం అమ్మవారికి ఏవైనా నగలు వేయాలనుకుంటే వేసేసుకోవాలి. మనం కలసానికి అమ్మవారిని పెట్టుకున్నాం కనుక హైట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ నగలు వేస్తే బాగోదు, అందుకని సింపుల్గా ఒక నెక్లెస్ వేస్తున్నాను నేను. నగలు ఎక్కువగా వేయలేదు కాబట్టి పెద్ద ఇయర్ రింగ్స్ ఉంటే బాగుంటుంది అనిపించింది నాకు, అందుకని పెద్ద ఇయర్ రింగ్సే పెట్టాను. అలాగే కలసం పైనుండి ఒక పూలమాల వేశాను. ఇక్కడ చుట్టూ ఖాళీగా కనిపిస్తుంది కదా, అందుకని పూలమాలతో చుట్టూ అలంకరిస్తున్నాను. అమ్మవారు పెద్దగా ఉంటే వడ్డానం అన్నీ పెట్టేదాన్ని, అవన్నీ పెట్టలేం కాబట్టి ఉన్న ఈ ఫేస్ ఇంకాస్త అందంగా కనిపించడానికి అమ్మవారికి పాపిడి బిళ్ళ కూడా పెడుతున్నాను. ఏం వేయకపోయినా అమ్మవారి ఫేస్ అందంగానే ఉంటుందనుకోండి. ఎంత అలంకరించినా కుంకుమ పెడితే ఆ అందమే వేరు కదా. చూడండి అమ్మవారు ఎంత నిండుగా కనిపిస్తున్నారో. ఒక్క బ్లౌజ్ పీస్తో అమ్మవారిని ఎలా అలంకరించాలో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. అంతవరకు బాయ్ అండ్ వీడియో చూసినందుకు thank you.